తెలంగాణకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సహకారం. సీఎం రేవంత్ కు లేఖ అందించిన వర్సిటీ బృందం. దువ్వాడ ఇంటి ముందు మళ్లీ ఉద్రిక్తత. కూతురుతో పాటు భార్య వాణి ఆందోళన. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు. స్వైపింగ్ కార్డుల మోడల్లో రేషన్ కార్డులు తేనున్న తెలంగాణ సర్కార్. సొంత జిల్లాకే సీఎం పరిమితమయ్యారు. సీఎం రేవంత్ రెడ్డిపై పాల్వాయి హరీష్ బాబు విమర్శలు. పైలేరియా, నూలిపురుగుల నిర్మూలనకు కట్టుబడి ఉన్నాం. ప్రజల ఆరోగ్యమే తమ లక్ష్యమన్న దామోదర రాజనరసింహ. స్వగ్రామంలో పాఠశాలకు కల్కి డైరెక్టర్ ఆర్థిక సాయం. నాగర్ కర్నూలు జిల్లా ఐతోలులో పర్యటించిన నాగ్ అశ్విన్. వైరా ఎమ్మెల్యేకు సొంత పార్టీ నుంచి నిరసన సెగ. సాగునీరు అందిస్తామని హామీ. శాంతించిన కార్యకర్తలు. సివిల్ సప్లై లారీలో చెలరేగిన మంటలు. కర్నూలు జిల్లాలో తప్పిన ప్రమాదం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చే నిర్వహణ వ్యయం పెంపు. త్వరలోనే మహిళలకు ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం. అన్ని రూట్లలో బస్సుల సంఖ్యను పెంచుతున్నామన్న టీజీ భరత్. జూబ్లీహిల్స్ గురుబ్రహ్మానగర్ బస్తీలో ఉద్రిక్తత. బస్తీకి వెళ్లకుండా ప్రహరీ నిర్మాణం. తిరగబడ్డ బస్తీవాసులు. వక్ఫ్ బోర్డులో కరప్షన్ జరుగుతోందన్న కొండా విశ్వేశ్వర్రెడ్డి. బిల్లు అమల్లోకి వస్తే ఆదాయం పెరుగుతోందని వెల్లడి. భద్రాచలం మీదుగా తూర్పుగోదావరి వరకు కొత్త రైల్వే లైన్. 5 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేస్తామన్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. వినేష్ ఫోగట్ అప్పీల్పై ఇవాళ రాత్రికి తీర్పు. కోర్టు తీర్పు కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్న భారత్.
వికారాబాద్ జిల్లా నస్కల్లో దొంగ సాధువుల హల్చల్. మాయమాటలు చెప్పి ఓ ఫాస్ట్ ఫుడ్ యజమానికి టోకరా. కొత్త పుంతలు తొక్కుతున్న గంజాయి కేటుగాళ్లు. పుష్ప సినిమాకు మించి భద్రాద్రి జిల్లాలో గంజాయి స్మగ్లింగ్. మలక్పేట ప్రభుత్వ హాస్టల్ ఘటనపై మంత్రి సీతక్క సమీక్ష. కేసు విషయంలో ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తోందని వెల్లడి. కేటీఆర్ను రేవంత్ రెడ్డి జైల్లో వేయడం ఖాయం. చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్. కమలంలో బీఆర్ఎస్ విలీనంపై సంప్రదింపులు జరగలేదు. అధ్యక్ష మార్పు హైకమాండ్ నిర్ణయమన్న కిషన్ రెడ్డి. త్వరగా పాడైపోయిన రోడ్లకు మరమ్మతులు చేపట్టాలంటున్న నగర వాసులు. తెలంగాణపై టీడీపీ అధినేత చంద్రబాబు ఫోకస్. ఎన్టీఆర్ భవన్లో పార్టీ నేతలతో సమావేశం. వయనాడ్ బాధితులను ఓదార్చిన ప్రధాని. అన్ని విధాలా అండగా ఉంటామన్న మోడీ.